ఈ డిసెంబర్ జనవరి పదిహేను లోపు కశ్మీర్ లోయలో విపరీతమైనటువంటి మంచు, కశ్మీర్ అంటే ఆ బార్డర్ అంతా కూడా. ఈ సమయంలో మన భద్రతా బలగాలు కూడా అక్కడ వెళ్ళడానికి కష్టమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకే ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులందరూ కూడా ఇప్పుడు కశ్మీర్ లోపలికి రావాలని ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం ముప్పై మంది అక్కడ నక్కినట్లుగా తెలుస్తుంది. కానీ మన వాళ్ళు ఈసారి మాత్రం ఎటువంటి మంచును కూడా వాళ్ళు లెక్క చేయడం లేదు. భూమికి అడుగు అడుగున్నర రెండు అడుగుల వరకు మంచు పడిపోతుంది. అంత చలి అంటే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే ఈసారి మాత్రం మన భద్రతా బలగాలు మాత్రం ఎక్కడా కూడా ఉపేక్షించకుండా వాళ్ళని లోపలికి రానివ్వకుండా వాళ్ళని అడ్డుకోవడమే కాదు, వాళ్ళ స్థావరాలను కూడా కూల్చేస్తున్నాయి. మన వాళ్ళు తాత్కాలిక స్థావరాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళ స్థావరాలను కూల్చేసి ఇప్పుడు కొంతమంది ఉగ్రవాదులు కూడా మట్టు పెడుతున్నారు. మొత్తం రావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఉగ్రవాదులందరినీ కూడా కట్టడి చేయడానికి గత నాలుగు నెలల నుంచి మన భద్రతా బలగాలు ఏమొచ్చేసి లోపల ఆపరేషన్లు చేపడుతున్నాయి. ఇక్కడ ఏమొచ్చేసి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసుకున్నాయి. పహల్గామ్ దాడి తర్వాత ఇక ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఉగ్రవాది కూడా లోపలికి రావడానికి లేదు. మనం ఎన్నైనా సరే, ఎన్ని ఇబ్బందులు పడైనా సరే, ఆ ఏదైతే ఇప్పటి వరకు కశ్మీర్ సరిహద్దు, అలాగే ఆ పైన ఉన్నటువంటి సరిహద్దు లోపలికి ఎవడూ కూడా రాకుండా డ్రోన్లు, థర్మల్ ఇమేజర్లు, సెన్సార్లు ఉపయోగించి మరీ ఒక్కొక్కడు పని పడుతున్నారు.